ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా పరమ తండ్రి, మీ పిల్లలుగా మరి మీ పిల్లలకి మీ మాటలు చెప్తుండగా జాగ్రత్తగా వినే మనసు వాళ్ళకి దయచేయమని. ఈరోజు పాఠము భూమి మీద నీతిమంతుడు ఒక్కడు కూడా లేడా? అందరూ కూడా రాసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. భూమి మీద నీతిమంతుడు ఒక్కడు కూడా లేడా? ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన మా పరమ తండ్రి, ఉదయకాల సమయమున మీ పిల్లలకి మీ మాటలు చెప్తుండగా జాగ్రత్తగా మీ యొక్క మాటలు విని మరి దాని ప్రకారము జీవించటానికి ఆత్మజ్ఞానాన్ని దయచేయమని మా అందరికీ ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు పుణ్యనామమున అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అందరు కూడా రాసుకోండి. భూమి మీద నీతిమంతుడు ఒక్కడు కూడా లేడా? భూమి మీద నీతిమంతుడు ఒక్కడు కూడా లేడా? బైబుల్ని మనం చదివే విధానంలో మూడు భాగాలుగా మనం చేసుకోవచ్చు. పితరుల యుగము ఫస్ట్, రెండవది మోషే యుగము, మూడవది క్రీస్తు యుగము. ఆదాము కానుండి మోసే వరకు ఉన్న యుగాన్ని మనము పితరుల యుగము అన్నాం. మోసే నుండి క్రీస్తు వరకు ఉన్నటువంటి ఈ కాలాన్ని మోసే యుగము అన్నాం. క్రీస్తు నుండి ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి ఈ కాలాన్ని క్రీస్తు యుగము అన్నాం. కాలాన్ని మూడు భాగాలుగా మనం చేస్తే మనకి బైబిల్ ఎందుకు అర్థం కావట్లేదు అంటే, బైబిల్ని ఎప్పుడైనా మనం చదివేటప్పుడు ఈ విధంగా చదవాలి. మొదటి పేతురు మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదవ వచనము. మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదవ వచనాన్ని అందరూ కూడా బైబిల్ తీయండి.
మీకు కలుగు ఆ కృపను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు
మీకు కలుగు ఆ కృపను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు
ఈ రక్షణను గూర్చి పరిశీలించుచు
ఈ రక్షణను గూర్చి పరిశీలించినప్పుడు
తమయందున్న క్రీస్తు
తమ యందున్న క్రీస్తు
ఆత్మక్రీస్తు విషయమైన
ఆత్మక్రీస్తు విషయమైన
శరీరములను గూర్చియు వాటి తరువాత కలుగబోవు
శరీరమును గూర్చి వాటి తర్వాత కలగబోవు మహిమను గూర్చియు
మహిమలను గూర్చియు ముందుగా సాక్ష్యమిచ్చినప్పుడు
ముందుగా సాక్ష్యం ఇచ్చినప్పుడు ఆ ఆత్మ ఏ కాలమును ఎట్టి కాలమును సూచించు
ఆ ఆత్మ ఏ కాలమును ఎట్టి కాలమును సూచించుచునో సూచించుచూ వచ్చెనో దానిని విచారించి పరిశోధించిరి.
సూచించు వచ్చెనో దానిని విచారించి పరిశోధించిరి. మనము బైబిల్ చదువుతున్నప్పుడు కాలము, సందర్భము, పరిశీలన, పరిశోధన.
దేవుడు మనల్ని పరిశీలిస్తున్నాడు. మనం కూడా దేవుణ్ణి తెలుసుకోవాలంటే దేవుణ్ణి పరిశీలించి పరిశోధించి తెలుసుకోవాలి అని బైబిల్ మనకి బోధిస్తూ ఉన్నది. ఎందుకు ఈరోజు మనం దేవుడు మనకు అర్థం కావట్లేదు అంటే దేవుణ్ణి మానవుడు పరిశీలించి చదవలేకపోతున్నాడు, పరిశీలించి అర్థం చేసుకోలేకపోతున్నాడు. దేవుడు కూడా మానవుల్ని నా కుమారులు ఎవరు అని మరి మన గురించి పరిశీలించి పరిశోధిస్తున్నాడు. బైబుల్ని మనం ఈ విధంగా చదివితే సులభంగా అర్థం అవుతుంది. మొదటిది మో పితరుల యుగము అంటే చెప్పాను. ఆదాము మొదలుకొని మోసే వరకు ఉన్నటువంటి కాలాన్ని పితరుల యుగము అంటారు. మోసే నుండి క్రీస్తు వరకు ఉన్న కాలాన్ని మోసే యుగమని, క్రీస్తు నుండి ఇప్పటి వరకు ఉన్న కాలాన్ని క్రీస్తు యుగం అంటాం. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదవ వచనము, నీతిమంతుడు ఒక్కడును కూడా లేడు, గ్రహించువారు లేరు, దేవుని వెదుకువారు లేరు. ఈ మాటని గనక మనము చదివి ముందుకు వెళ్ళిపోయామనుకోండి, నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు, గ్రహించువాడు లేడు, దేవుని ఎదుకువారు లేరు.
ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నీతిమంతులు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడెవడునూ లేడు,
ఇందును గూర్చి రాయబడినది ఏమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువారు ఎవడును లేడు,
దేవుని వెతుకువాడెవడునూ లేడు.
దేవుణ్ణి ఎదుకువాడు ఎవడు లేడు. ఈ మాట తీసుకొని మనము వెనక బైబిల్ని బోధించామనుకోండి, నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు అన్నప్పుడు అబ్రాహాము ఎవరు, ఏబేలు ఎవరు, క్రీస్తు ఎవరు, చివరిగా క్రైస్తవులుగా మనం ఎవరు అని మనల్ని ప్రశ్నిస్తే మన సమాధానము చెప్పలేకపోతున్నాం. మనం ముందుకు వెళ్ళగలిగితే మరి హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము నాలుగవ వచనాన్ని ఒక్కసారి మనం చూద్దాం. హెబ్రీయులకు రాసిన విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే
విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలికిని
శ్రేష్టమైన బలిని
శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను.
అర్పి ఇక్కడ ఏమని రాయబడింది? విశ్వాసమును బట్టి శ్రేష్టమైన బలి అర్పించను. ఇంకా ముందు
దేవుడు అతనిని అర్పణలను గూర్చి
దేవుడు అతని అర్పణను గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యం పొందుడు.
సాక్ష్యమిచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను.
ఇక్కడ ఏబేలు గారు నీతిమంతుడా కాడా అంటే ఏబేలు విశ్వాసమును బట్టి మరీ శ్రేష్టమైనటువంటి అర్పణను అర్పించారు కాబట్టి అతని విశ్వాసమును బట్టి ఏబేలు గారు నీతిమంతుడిగా ఎంచబడ్డాడు అని మనం చూస్తూ ఉన్నాం. రోమపత్రిక నాలుగవ అధ్యాయము రోమీయుల పత్రిక నాలుగవ అధ్యాయము రెండు నుండి మూడు వచనాలు ఒకసారి మనం చూద్దాం.
రోమా నాలుగో అధ్యాయము రెండు నుండి మూడు వచనాలు.
అబ్రహాము క్రియల మూలముగా నీతిమంతుడని
అబ్రహాముగా నీతి క్రియల వలన నీతిమంతుడని
తీర్చబడిన ఎడల అతనికి అతిశయ కారణము కలుగును గాని
తీర్చబడిన ఎడల అతనికి అతిశయం కలుగును కానీ
అది దేవుని ఎదుట కలగదు.
అది దేవుని ఎదుట కలగదు. అబ్రహాం కూడా ఆ రోజుల్లో ఉన్న అబ్రహాం గారు అతను చేసిన క్రియల వలన నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. ఇక్కడ మనం చూస్తున్నాం యోవేలు నీతిమంతుడిగా మనం చూస్తున్నాం. రెండవదిగా అబ్రహాం గారు అతను చేసినటువంటి క్రియలు పనుల వలన నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే రెండవ పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఒక్కసారి మనం బైబిల్ని పరిశీలిద్దాం. పేతురు రాసిన రెండవ పత్రిక, దుర్మార్గుల
దుర్మార్గుల కామ వికారమైన నడవడి చేత
కామ వికారమైన నడవల చేత
బహు బాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను
బహు బాధపడిన నీతిమంతుడగు లోతును రప్పించను తప్పించను అని వ్రాయబడి ఉన్నది.
తప్పించెను.
మరి సోదోమ గొమొర్రా పట్టణాల్లో దుర్మార్గులుగా కామ వికారమైనటువంటి మరి అలాంటి దేశంలో ఎంతోమంది దేవునికి వ్యతిరేకులు ఉన్నా కూడా అలాంటి ప్రాంతంలోని నివసిస్తున్నటువంటి లోతు నీతిమంతులుగా ఎంచబడ్డాడు. ఎందుకంటే దేవుడు లోతు దేవునికి విధేయుడై దేవుని యొక్క చిత్తాన్ని నెరవేరుస్తూ దేవుని మాట ప్రకారం జీవిస్తున్నాడు కనుక లోతు మనం కూడా నీతిమంతుడిగా ఎంచబడ్డట్టు మనం చూస్తున్నాం. మరి సోదోమ గొమొర్రా పట్టణాన్ని తగలబెట్టినప్పుడు అగ్ని గంధకముల చేత మరి లోతు నీతిమంతుడు కనుక ఆ కుటుంబం ఒకటే రక్షించబడిందని మనము తెలియజేస్తూ ఉన్నది. ఇంకా మనకు వెళ్తే ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయము తొమ్మిది పది వచనాలు ఒకసారి మనం చూద్దాం. ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయము.
ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తము తాము ఇచ్చిన
ఆయన దేవుని వాక్ దేవుని వాక్యం నిమిత్తము
తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తము
తామిచ్చ సాక్ష్యము నిమిత్తము
వధింపబడిన వారి ఆత్మలను
వధింపబడినటువంటి ఆత్మలను
బలిపీఠము కింద చూచితిని.
బలిపీఠము కింద చూస్తుని. ఆ రోజు ఉన్నటువంటి ఎందరైతే దేవుని ఇష్టాన్ని దేవుని చిత్తాన్ని భూమి మీద నెరవేర్చి దేవునికి ఇష్టలుగా జీవించి మరణించినటువంటి వారందరూ కూడా పరదేశంలో నెమ్మది పొందుతున్నట్టు మనం చూస్తున్నాం. వారందరూ కూడా నీతిమంతులుగా ఉన్నారు. నీతిమంతులు చనిపోయిన వెంటనే పరదేశికి వెళ్తారు. పరదేశంలో ఉన్నటువంటి నీతిమంతులు దేవునికి మొరపెడుతూ ఉన్నారు. ఏమని? నాదా సత్యస్వరూపి, ఎందాక భూనివాసులకు ప్రదండన చేయక ఉందువని బిగ్గరగా కేకలు వేసెను. అంటే నీతిని జరిగించినటువంటి వాళ్ళందరూ కూడా నీతిమంతులేనని, నీతిమంతులు వెళ్ళే లోకము పరదేశి అని, పరదేశంలో కూడా నీతిమంతులు ఉన్నారని మనకు అర్థమవుతూ ఉన్నది.
ఇంకా మనము ముందుకెళ్ళగలిగితే మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము. మత్తయి గారు రాసిన సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము.
మత్తయి ఇరవై మూడు.
మత్తయి ఇరవై మూడు ముప్పై ఐదవ వచనం.
నీతిమంతుడైన హేబేలు రక్తము మొదలుకొని బలిపీఠమునకును దేవాలయమునకును మధ్య మీరు చంపిన బరకియ కుమారుడగు జెకర్యా రక్తము వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తమంతయు మీ మీదికి వచ్చును.
మరి ఏబేలు మొదలుకొని మరి ఎంతమంది అయితే నీతిమంతులు వాళ్ళ యొక్క రక్తాన్ని ధారపోశారు. ఒకవేళ భూమి మీద ఉన్నటువంటి మనము మరి వాళ్ళ గురించి మనం ఆలోచించకుండా మనం అవినీతిగా ఉన్నట్లయితే మనము శిక్ష, దేవుని యొక్క శిక్ష గురి అవుతాం. కాబట్టి మనం కూడా దేవుని కొరకు మన రక్తాలని ధారపోయాలి అవసరమైతే అని దేవుని వాక్యం చేస్తుంది. మరి ఏబేలు నీతిమంతులని మరి బైబిల్ మనకి బోధిస్తూ ఉన్నది. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనము.
చిన్నపిల్లలారా, ఎవనిని మిమ్మును మోసపరచనీయకుడి.
చిన్న చిన్న పిల్లలారా, ఎవరు కూడా మిమ్మల్ని మోసపరచకుండా చూసుకునుడి.
ఆయన నీతిమంతుడై ఉన్నట్టు
ఆయన నీతిమంతుడై ఉన్నట్టు
నీతిని జరిగించు
నీతిని జరిగించు
ప్రతి వాడును నీతిమంతుడు.
ప్రతి వాడు నీతిమంతుడు. యేసుక్రీస్తు నీతిమంతుడు కనుక ఆయన రక్తంలో కడగబడినటువంటి క్రైస్తవులుగా మనం కూడా నీతిమంతులమని దేవుని వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. యేసు ప్రభువు నీతిమంతుడు కనుక మరి పాత నిబంధనలో వాళ్ళు చేసే క్రియల వలన నీతిమంతులు అయ్యారు. అబ్రహాం గారు ఎలా నీతిమంతులు అయ్యారంటే అబ్రహాము చేసిన క్రియల వలన నీతిమంతులు అయ్యాడు. ఈ రోజుల్లో మనము యేసు క్రీస్తు చేసిన బలియాగము రక్త తర్పణం వలన మనము నీతిమంతులు అయ్యాం. కాబట్టి క్రైస్తవులందరూ కూడా నీతిమంతులేనని మనము ఈ నీతిని మన జీవితకాలం అంతా కూడా దేవునికి ఇష్టమైన వారిగా జీవిస్తూ దేవుని చిత్తాన్ని భూమి మీద నెరవేరుస్తూ ఉండాలని దేవుని వాక్యం మనకి తెలియపరుస్తూ ఉన్నది. ఇంకా మనం ముందు వెళ్ళగలిగితే మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వచనాలు ఒకసారి మనం చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఏడు అధ్యాయము పంతొమ్మిదవ వచనము ఇరవై నాలుగో వరకు అందరూ కూడా రిఫరెన్సులు రాసుకోవాలి అని మనం చేస్తూ ఉన్నాను.
అతడు న్యాయపీఠము మీద కూర్చుండి ఉన్నప్పుడు
అతడు అంటే ఎవరు? పిలాతు న్యాయపీఠం మీద కూర్చున్నప్పుడు అతని భార్య,
అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు,
ఆ నీతి మంతుని జోలికి పోవద్దు
ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడితేనని అతని యొద్దకు వర్తమానము
పంపాను.
ప్రధాన యాజకులను పెద్దలను బరబ్బయు
చాలే.
బడిపించుమని అడుగుటకు.
అయితే యేసుక్రీస్తు పిలాతు ఎదుట నిలబడినప్పుడు పిలాతు న్యాయపీఠం మీద కూర్చున్నాడు. అతని భార్య వచ్చేసి చెప్పినటువంటి సమాచారం ఏంటంటే, నీవు ఆ నీతిమంతుని నువ్వు సవరించవద్దు, అన్యాయ తీర్పు చేయవద్దు, ఎందుకంటే ఆయన నీతిమంతుడు అని నాకు కలలో దేవుడు నాకు బయలుపరిచాడు కనుక యేసు క్రీస్తు నీతిమంతుడు, ఆ నీతిమంతుని జోలికి నువ్వు పోవద్దు అని పిలాతు చెప్తున్నట్టుగా మనం వింటున్నాం. యేసుక్రీస్తు నీతిమంతుడని ఈ రోజు ఉన్నటువంటి క్రైస్తవ ప్రపంచం యావత్ క్రైస్తవులందరూ కూడా నీతిమంతులని, ఆయన రక్తములో కడగబడినటువంటి ప్రతి వాళ్ళు నీతిమంతులని మనకి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంతమంది నీతిమంతులు ఎన్నా కూడా ఈరోజు నీతిమంతులు ఒక్కడు కూడా లేడు అని మనం ప్రసంగం చేసినాం అనుకోండి, వీళ్ళంతా ఎవరు అని మనం ప్రశ్న వేస్తే ఏమి సమాధానం చెప్తాం? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. అంటే నీతిమంతులు వారి నీతిని జరిగించి, వారి క్రియల వలన నీతిని జరిగించి చనిపోయి పరదేశంలో నెమ్మది పొందుతున్నారు. వాళ్ళు దేవుని మొరపెడుతున్నారు. మరి ఏబేలు నీతిమంతులని, మరి అబ్రహాం గారు నీతిమంతుడు, తర్వాత లోతు నీతిమంతుడు, మరి క్రైస్తవులుగా మనం కూడా నీతిమంతులేనని దేవుని వాక్యము సెలవిస్తున్నప్పటికీ కూడా మనం ఏమంటామంటే, నేను పాపిని, పెండలాంటి వాడిని, పురుగు లాంటి వాడిని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ క్రైస్తవులుగా మనం ఈ వాక్యం తెలియకపోవటం వలన అపార్థం చేసుకుంటున్నాం. క్రీస్తుని ధరించిన ప్రతి వాడు నీతిమంతులే. ఈ నీతిని మన జీవితకాలం అంతా కూడా మనం నిలుపుకొని సత్యాన్ని ప్రకటిస్తూ దేవుని ఇష్టాన్ని, దేవుని చిత్తాన్ని భూమి మీద నెరవేర్చాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఎందుకు మనకు అర్థం కావట్లేదు అంటే, కాల విభజన అంటే మొదట ఆదాము మొదలుకొని మోసే వరకు ఒక యుగమని, మోసే నుండి క్రీస్తు వరకు ఒక యుగము, క్రీస్తు నుండి ఇప్పటి వరకు ఒక యుగము. ఈ విధంగా మనము బైబిల్ని పరిశీలించి పరిశోధించి చదువుకోవాలి. దేవుడు మనందరినీ కూడా దేవుని పిల్లలు మనం పరిశీలిస్తున్నాడు. మనం కూడా దేవుణ్ణి పరిశీలించి పరిశోధించి తెలుసుకొని ఈ సత్యాన్ని అనేక మందికి చెప్పాలని దేవుని వాక్యము బోధిస్తూ ఉంది. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు మీ వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. పరలోకముందున్న మా పరమ తండ్రి, ఇంతవరకు కూడా మీ పిల్లలకి మీ పాఠం మీ మాటలు చెప్పాను తండ్రి. మీ మాటలోని యొక్క రహస్యాన్ని, అర్థాన్ని, పరమార్థాన్ని తెలుసుకొని మీ పిల్లలు మీ ఇష్టాన్ని భూమి మీద నెరవేర్చాలని మనవి చేస్తూ ఈ చిన్ని ప్రార్థన మీ ప్రియకుమారుడు మా అందరికీ ప్రభు అయిన యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.